Adam news కి స్వాగతం. నేను సుమలత. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయ నిర్మాణం చేయబోయింది నా సొంత స్థలమే. మందా నాగ మల్లేశ్వరరావు రాష్ట్ర అధికార ప్రతినిధి. ఏపీ ఎంఆర్పీఎస్ మందా నాగ మల్లేశ్వరరావు మాట్లాడుతూ ibrahimpatnam ప్రెస్ క్లబ్లో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయం స్థలం గురించి వచ్చిన వార్తలు పూర్తిగా అవాస్తవం నాగ మల్లేశ్వరరావు మాట్లాడారు. వారితో పాటు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయం వద్ద నిర్వహించిన పత్రికా సమావేశంలో వారితో పాటు ఏపీ ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నల్లమోతు సురేష్, ibrahimpatnam మండల అధ్యక్షులు మంద అజయ్, ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు పల్లి సత్యనారాయణ, గుద్దేటి మధుసూదన్, దళిత సంఘాల నాయకులు బేతపూడి కుమార్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నా పేరు మందా నాగమల్లేశ్వరరావు, ఏపీ ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాం. మరి మేము నాలుగో తారీఖున ఇబ్రహీంపట్నంలో మా సొంత స్థలంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యాలయ నిర్మాణానికి పూజ పూజా కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. ibrahimpatnam పోలీసుల వారి సూచనల మేరకు, ఎన్నికల కోడ్ ఉందనే సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని వాయిదా వేయమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేయడంతో ఆ కార్యక్రమాన్ని వాయిదా వేశాం. అదేవిధంగా రాత్రి ఇబ్రహీంపట్నానికి సంబంధించిన ప్రెస్ క్లబ్ గ్రూప్లో మరి యద్దనపూడి జయకర్ అనే వ్యక్తి కేవలం దీని మీద కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు ఆదేశాలు అది భూమి పూజ ఆపమన్నందుకే ఇది ఆపటం జరిగిందనేది తప్పుడు వార్తలు వేశారు. కానీ కోర్టు ఆదేశాలకు మాకు ఎటువంటి సంబంధం లేదండి. ఎందుకంటే మా మీద ఎటువంటి కోర్టులో కేసులు లేదు, మా ఫ్లాట్ మీద లేదు, మా షెడ్యూల్ ప్రాపర్టీ మీద కూడా లేదు. కేవలం అతను ఇబ్రహీంపట్నంలో రైతు బజార్లో ఎస్టేట్ ఆఫీసర్గా పనిచేసే అమ్మాయి అమ్మాయి పేరు మీద, తాపేటి మణివాల అనే అమ్మాయి పేరు మీద, ఆమె ఉయ్యూరు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఆమె పేరు మీద ఒక ఫేక్ పట్టా క్రియేట్ చేసుకొచ్చి ఆమె అసలు ఈ ఊర్లో ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ ఎటువంటి కార్డులు లేకుండా ఆమె పేరు మీద ఫేక్ పట్టా క్రియేట్ చేసి ఈ స్థలంలో, ఈ ఏరియాలో స్థలం కబ్జా చేద్దామని చూశాడు. సరే, ప్రభుత్వం వారికి నిజంగా ఆమెకు ఏమైనా పట్టా ఇచ్చున్నా ఆమెకున్న హద్దులు వేరు, మా హద్దులు వేరు, ఆమెకున్న ఫ్లాట్ నెంబర్ వేరు, ఆ ఫ్లాట్ నెంబరు ఆరో నెంబర్ ఫ్లాట్ నెంబరు, మా ఫ్లాట్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిదో నెంబర్ ఫ్లాట్ నెంబరు, పూర్తిగా కంప్లీట్ గా డిఫరెన్స్ అండి. ఇది కేవలం వేరే వ్యక్తుల మీద కేసేసి, వేరే ఫ్లాట్ మీద కేసేసి, వేరే షెడ్యూల్ ప్రాపర్టీ మీద కేసేసి ఆర్డర్ తీసుకొచ్చి ibrahimpatnam police వారిని, కోర్టు వారిని మొత్తాన్ని కూడా మోసం చేసి ఈ ఏరియాకి వచ్చి నా స్థలాన్ని ఇవ్వమంటున్నాడు. నా స్థలానికి సంబంధించిన ప్రభుత్వం వారు ఎప్పుడో నాకు పట్టా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను ఇక్కడ షెడ్ వేసుకొని గతంలో పాకేసుకున్నాను. ఆ పాక పడిపోయిన తర్వాత షెడ్ వేసుకున్నాను. తర్వాత రెండు వేల పదహారు పదిహేడులో నేను నా షెడ్ పడేసుకున్నాను. దానికి సంబంధించిన ibrahimpatnam panchayat వారు ఇచ్చిన ధృవపత్రం కూడా నా దగ్గర ఉందండి. కృష్ణా జిల్లా ibrahimpatnam మండలం ibrahimpatnam గ్రామ పంచాయతీ పరిధిలో అసెస్మెంట్ నలభై ఒకటి ఎనభై నాలుగు డోర్ నెంబర్ ఇరవై నాలుగు ఇరవై నాలుగు నందు మందా నాగమల్లేశ్వరరావు తండ్రి ఆనందరావు అని వారు రెండు వేల పదహారు పద్దెనిమిది సంవత్సరం వరకు ఇంటి పన్ను చెల్లించి ఉన్నారు. ప్రస్తుతం సదరు ఇల్లు పడవేసినందున ఇంటి పన్ను రద్దుపరచడం అనేది అని ధృవీకరించడం అయిందని చెప్పి ibrahimpatnam panchayat వారు ఇచ్చారు. అదేవిధంగా దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఇంటి పన్నులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పత్రికా సోదరులందరూ కూడా ఇవన్నీ తెలుసుకొని ఇలాంటి వార్తలు రాసేటప్పుడు ఇలాంటి తెలుసుకొని కూడా ముందుగా ప్రచురించాలని చెప్పి, అదేవిధంగా మేము ibrahimpatnam police వారికి కూడా మేము ఒక ఒక విన్నపం చేస్తున్నాం. రాజకీయ ఒత్తిళ్ల వల్ల కానీ ఇంకా రాజకీయ పలుకుబడితో మరి నిజంగా పదిహేను సంవత్సరాల నుంచి ఇంటి పన్ను కరెంటు బిల్లు చెల్లించి ఉన్న నా స్థలాన్ని మరి యద్దనపూడి జయకర్ అనే కబ్జాదారుడికి అప్పజెప్పాలనే ప్రయత్నం చేస్తే మాత్రం నేను రాష్ట్రం మొత్తం తిరిగి రాష్ట్రంలో ప్రతి ఇరవై మూడు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్తకి, మాల మహానాడు కార్యకర్తకి, బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు అందరినీ కూడా సమీకరించి చలో ibrahimpatnam కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇక్కడే వేలాది మందితో ఇక్కడే కూర్చుంటాం. ఇప్పటికైనా మీరు ఏం చేయాలంటే యద్దనపూడి జయకర్ అనే వ్యక్తి మమ్మల్ని రెండు వేల పది పదహారు పదిహేడు నుంచి మానసికంగా వేధిస్తున్నాడు. ఆయనకి కోర్టు ఏం ఆర్డర్ ఇచ్చిందో, ఎవరి మీద ఇచ్చిందో, ఏ ఫ్లాట్ మీద ఇచ్చిందో అవన్నీ కూడా తెలుసుకొని పూర్తి స్థాయి కేసు విచారణ చేసి ఈ స్థలంలోకి వచ్చి ఆయన దానికి అప్పచెప్పాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కోర్టు వారు ఆయనకి ఇచ్చిన ప్రాపర్టీ ఆయనకి తీసుకోవడంలో, ఆయనకి అప్పచెప్పడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఆయన ప్రాపర్టీకి మాకు ఎటువంటి సంబంధం లేని ప్రాపర్టీని తీసుకొచ్చి ఈ ప్రాపర్టీ ఇవ్వమంటున్నారు కాబట్టి ఇది మాకు దాదాపుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మాకు రికార్డు ఉంది. ఇంటి పన్నులు, కరెంటు బిల్లు పంచాయతీ వారు సర్టిఫై చేసినట్టు పట్టా ఉంది. మా షెడ్యూల్ వేరు కాబట్టి దయచేసి పోలీసు వారు ఈ విషయంలో కూడా అతని కేసు సంబంధించిన ఎవరి మీద అయితే కేసు వేశాడో ఆ కేసులో నేను లేను, ఏ ఫ్లాట్ మీద అయితే కేసు వేశాడో ఆ ఫ్లాట్ నాది కాదు, అది ఆరో నెంబర్ ఫ్లాట్, నాది తొమ్మిదో నెంబర్ ఫ్లాటు. ఏ షెడ్యూల్ మధ్య ఏదైతే వేశాడో ఆ షెడ్యూల్ నాది కాదు, నా షెడ్యూల్ వేరు. ఇవన్నీ గమనించి పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ విషయంలో కలుగు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రాజకీయ పలుకుబడితో కానీ డబ్బుల పలుకుబడితో కానీ మా మీదకి మా ఆస్తిని అక్రమంగా అనుభవించడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మేము చలో విజయవాడ, చలో ibrahimpatnam కార్యక్రమాన్ని తీసుకొని మొత్తం రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా వచ్చి ఇక్కడే కూర్చుంటారు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని అలాంటి పరిస్థితులు తీసుకురాకుండా నిజంగా ఆయనకి డాక్యుమెంట్ ప్రకారం కోర్టు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిందో, ఏ